కాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశం జరిగింది. సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానంలోని పరిపాలనా భవనం నందు రేపు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నామని తెలిపారు. పట్టణంలోని ప్రజలకు 2 రోజులు ఉచిత దర్శనాన్ని వారి వారి ఆధార్ కార్డుతో ఉచిత దర్శనం చేసుకునే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని, ఏది ఏమైనప్పటికీ భక్తి పారవశ్యమైన వాతావరణంలో మహాశివరాత్రి వేడుకలు నిర్వహించుకునే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు.
మరి మంత్రివర్యులు జిల్లా ఇన్ఛార్జు అనగాని సత్యప్రసాద్ అన్న, అట్నే మంత్రివర్యులు ఎండోమెంట్ మినిస్టరు ఆనం రామనాయుడు అన్న, వీళ్ళందరూ కూడా రేపు రాబోతున్నారు. మేమంతా కూడా రేపు ఒక కమిటీ ఫామ్ చేయబోతున్నాం. ఎంతమంది డిఎస్పీలు వేయాలా, ఎంతమంది ఇద్దరు ఎస్పీలు కూడా అలాట్ చేస్తా అని చెప్పారు. అట్నే సత్యప్రసాద్ అన్న కూడా పర్సనల్గా నేనుండి ఇక్కడే ఉండి మరి అంతా పర్యవేక్షిస్తాను, ఏ రకంగా చేయాలని చేస్తున్నారు. అట్నే దీంట్లో భాగంగా ఫేస్ లిఫ్ట్ ఆఫ్ కాళహస్తి అని పెట్టాం. వచ్చే 15 రోజుల్లో మరి ఆ డివైడర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడం, దాని తర్వాత ముందున్న అక్కడ పానగల్ ముందు నుంచి ఇక్కడ వరకు కొత్త రోడ్ వేయడం, మొత్తం పాత రోడ్ తీసేసి కొత్త రోడ్ వేయడం, అట్నే ఈ టెంపుల్ పక్కన రోడ్ వైడింగ్ చేయడం, అట్నే ఎంజిఎం పక్క నుంచి 40 feet 50 feet road, 60 feet proposal పెట్టాం, 60 ఫీట్ రోడ్ వేయడం, అట్నే ఆ సిమెంట్ రోడ్డు ఎన్సీసీ గోపురం పక్కన ఉంది కదా, ఫస్ట్ ఆ సిమెంట్ రోడ్ కూడా రెడీ చేస్తా ఉన్నాం. అట్నే ఇవన్నీ చూస్తుంటే ఒక మంచి వాతావరణంలో ఎట్లా డెవలప్ చేయాలా, రేపు వచ్చినప్పుడు ఒక ప్రెజెంటబిలిటీ, ఒక అపీల్, ఈ రకంగా కూడా చేసేటట్టు చేస్తున్నాను. అట్నే ముఖ్యంగా 4 మంత్రులు, నేను 4 ముఖ్యమంత్రులు కూడా నేను పర్సనల్గా కలిసి ఇన్వైట్ చేయబోతున్నాను. మన నారా chandrababu నాయుడు గారు, revanth reddy గారు, అట్నే తమిళనాడు మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు, అట్నే మహారాష్ట్ర సీఎం, వీళ్ళందరినీ కలిసి వాళ్ళ క్యాబినెట్ మినిస్టర్స్ కూడా అందరు కూడా మరి ఇన్విటేషన్ ఇవ్వబోతున్నాం. అట్లనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ గారికి, అమిత్ షా గారికి, ఫైనాన్స్ మినిస్టర్కి, అట్నే ఎవరైతే అక్కడ మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి పర్సనల్గా కలిసి అపాయింట్మెంట్ ట్రై చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా మరి స్వామివారి తరపున, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరపున ఎమ్మెల్యేగా వీళ్ళందరికీ కూడా ఇన్విటేషన్ ఇచ్చి పిలవాలని అని ప్లాన్ చేస్తున్నాం. అట్లనే ఫిలిం స్టార్స్ అమితాబ్ బచ్చన్ దగ్గర నుంచి, ప్రభాస్ దగ్గర నుంచి, చిరంజీవి గారి దగ్గర నుంచి, ఎట్లాగో మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అన్న, ఆ తర్వాత ఇంకెవరెవరో ముఖ్య ముఖ్య ఎవరైతే మినిస్టర్ బాలయ్య బాబుని తప్పకుండా మేము ఆయన మా అందరి హీరో కాబట్టి బాలయ్య బాబు గారిని, అంటే ఆల్ ఇంపార్టెంట్ టాప్ వెంకన్న, మన వెంకటేష్ గారిని, నాగార్జున గారిని, వీళ్ళందరూ కూడా కలవబోతున్నారు. కలిసి ఇవన్నీ ఎందుకు ఇవ్వబోతున్నాం అనే దాన్ని మీ ప్రశ్న రావచ్చు. ఈ స్టార్స్ ఎందుకు పిలుస్తున్నాం? ఈ స్టార్స్ని పిలిచినప్పుడు ఒక షో కేసింగ్, వీళ్ళు ఎందుకు వచ్చినారు, ఎక్కడికి వచ్చినారు అనేది ప్రతి పత్రికలో స్టేట్ వైడ్ వాళ్ళ వాళ్ళ స్టేట్లో రాస్తారు. అప్పుడు ఏమవుద్దంటే మన ప్రతిష్ట పెరుగుతుంది, స్వామివారి గురించి నలుమూల వ్యాపిస్తుంది. అటనే గుడిమల్లం గురించి ముఖ్యంగా నెక్స్ట్ టార్గెట్ గుడిమల్లాన్ని బ్రహ్మాండ టెంపుల్ డెవలప్ చేస్తామని చెప్పి అనుకున్నాం. సో ఇవన్నీ కూడా నలుమూల ప్రాంతాలకి వెళ్ళి మన స్వామివారి గురించి తెలిసి ఇంకా కూడా భక్తులు వచ్చి మన ఇన్కమ్ పెరిగి, టెంపుల్ ఇన్కమ్ పెరిగి తద్వారా డెవలప్మెంట్ కూడా బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అలానే దయచేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటి, అయ్యా మేము కూడా లెటర్ ఇచ్చాం, మీరు కూడా మా ఫండ్స్ రిలీజ్ చేసి సపోర్ట్ చేస్తే నా భూతో నా భవిష్యత్ అన్నట్టు డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లనే తిరుపతిలో జరిగింది, అట్లనే కుంభమేళలో జరిగింది, మళ్ళీ ఇక్కడ జరగకుండా స్వామివారు మమ్మల్ని చల్లగా చూస్తాడు నమ్మకం ఉంది. అట్లనే మొత్తం కూడా ఇప్పటికి 5-6 సార్లు రెక్కి కొట్టాం. పర్సనల్గా నేనే ఎట్నుంచి పోవాలా, ఎట్నుంచి రావాలా, ఇవన్నీ కూడా ఎక్కి కొట్టాం. దానికి ఒక రూట్ మ్యాప్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. అట్లనే లోకల్ వాళ్ళకి 500 రూపాయల టికెట్ 200 రూపాయలకి ఇవ్వబోతున్నాం. అలానే ఒక 2 రోజులు, ఈ 13 రోజుల్లో లోకల్ వాళ్ళకి ఆ 2 రోజులు కూడా పేపర్ యాడ్ ఇస్తాను, డేట్స్ చెప్తాను, ఉచిత దర్శనం ఇద్దామని అని కూడా డిసైడ్ చేశాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి స్వామివారి ఆశీస్సుల వల్ల, ప్రజల ఆశీస్సుల వల్ల ఆ 2 రోజులు డేట్స్ ఏమన్నా మీకు ఇస్తాను. ఆ 2 రోజుల్లో యావత్ కాళహస్తిలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, మీ ఆధార్ కార్డ్స్ తీసుకొస్తే ఒక కార్డు మీద ఒకరిని పంపిస్తాం. ఆధార్ కార్డ్స్ తీసుకురావాలా, తీసుకొచ్చి ఇస్తే మరి మీకు ఉచిత దర్శనం చేపిస్తానని చెప్పి ఎమ్మెల్యేగా మీ అందరికీ మేము మాటిస్తూ, అట్లనే మొన్న అదే రకంగా మా స్వామివారి అంబానీతో సమానం, మా సమానం కాబట్టి బ్రహ్మాండంగా ఏ రకంగా ఆ అట్మాస్ఫియర్ గ్రాండియర్ ఏ రకంగా వాళ్ళకి ఇంపార్టెంట్, స్వామివారికి 100 రెట్లు ఇంపార్టెంట్. కాబట్టి బాంబే నుంచి ఢిల్లీ నుంచి లైట్స్ తెప్పించాం. హైదరాబాద్ వాళ్ళతో కూడా మాట్లాడుకొని ఆ ఫ్లవర్ డెకరేషన్స్ అని వాళ్ళకి ఇచ్చినాం. అట్నే మీరు చూసుంటారు ఏ రకంగా ఫాస్ట్ ఫాస్ట్ రోడ్లు చేస్తా ఉన్నాం, రోడ్లు చేస్తా ఉన్నాం, మొత్తం తారంతా చేస్తున్నాం. ఇక్కడ పార్కింగ్ ఏరియాస్ ఏ రకంగా అమెరికాలో ఉంటుందో, అమెరికా చదువుతున్నారు ఆ బ్రెయిన్ అదే కదా, అదంతా తారు వేసేస్తున్నాం. ఇక్కడ మట్టి, చిన్న మట్టి లోపల రాకుండా మంచి దుబాయ్ పామ్స్ నువ్వు చూడు, చేసిన తర్వాత చెప్పు.